Audio Jungle.
మిత్రులందరూ, ప్రధానంగా ఈరోజు జరుగుతున్న దేశవ్యాప్త సార్వత్రిక ఎన్నికలు ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఈరోజు అలుముకున్నాయి. గతంలో చాలాసార్లు చాలా ఎన్నికలు జరిగినాయి, చాలా ప్రభుత్వాలు ఏర్పాటైనాయి. అన్ని ప్రభుత్వాలు కూడా ఎవరు చేసినా కూడా, ఏ పార్టీలు కూడా మన రాజ్యాంగానికి లోబడి పనిచేస్తూ వచ్చినాయి. కానీ పది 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 సంవత్సరాల నుంచి నడుస్తున్న బీజేపీ ప్రభుత్వము ఓ నిరంకుశవాదంతో, ఓ మతత్వ ధోరణితో ఈ సమాజాన్ని విడగొట్టి ఈరోజు భారతదేశ ఔన్నత ఔన్నత్యాన్ని ఔన్నత్యాన్ని పూర్తిగా పారదోసి కేవలము ఒకటే పార్టీ ఉండాలి, ఈ దేశంలో హిందుత్వ రాజ్యం ఉండాలని చెప్పి ఉద్దేశంతో ముందుకెళ్తున్న పార్టీ ఈ పార్టీ. అసలు డెబ్బై ఏళ్ళ స్వాతంత్ర స్వాతంత్ర చరిత్రలో ఏ రోజు కూడా ఇటువంటి భావజాలం ఉన్న రాజకీయ పార్టీ కానీ, నాయకుడు కానీ, మోదీ లాంటి నాయకుడు కానీ ఎవరు కూడా భారతదేశంలో ఈరోజు పనిచేయలేదు. కానీ ఈరోజు మోదీ గారు అసలు నంబర్ ఉంది కాబట్టి నేను ఏమైనా చేయగలుగుతా దేశాన్ని, ఈ దేశం అనేది నా ఇష్టం అనే రీతిలో నడిపిస్తున్నారు. దానికి ఉదాహరణ రాజ్యాంగంలో పొందుపరిచిన ఈడీ కానీ, సిబిఐ కానీ, ఎలక్షన్ కమిషన్ కానీ, జ్యుడిషియర్స్ కానీ అన్నింటినీ కూడా ప్రభావం చేసి ఈరోజు వాళ్ళ చేతిలో ఆడు ఆడుకుంటూ భారతదేశంలో ఎవరు ప్రశ్నించినా, ఎవరు మాట్లాడినా, ఎవరేం చెప్పినా ఎవరేం చెప్పినా దానికి సంబంధించి ఆ రోజు వాళ్ళకు జైల్లో పెట్టడము, కేసులు పెట్టడము, భయభ్రాంతులు చేసడము, ఆఖరికి ఒకవేళ వాళ్ళ పార్టీ కలిస్తే దాన్ని మాఫ్ చేయడం, ఆ లెవెల్లో పనిచేసి వస్తున్నారు. ఇంకో దిక్కున్న కాంగ్రెస్ పార్టీ, యావత్ ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ భావజాలము, కాంగ్రెస్ పార్టీ ఆశయము, సిద్ధాంతం ఏంటంటే ఈ దేశంలో ఉన్న ప్రజానీకం అందరూ కూడా సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, సామ సమానంగా ఉండాలి, ఈ ఈ ఉన్న వ్యత్యాసం వెళ్ళిపోవాలి, ఈరోజు ఉన్న ఈ మతత్వ శక్తులను పారదోసి ఈ సమాజం నవ సమాజం నిర్మించాలనే ఉద్దేశంతో పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఈరోజు కూడా ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాలనో, లేకపోతే గెలిచి అది చేయాలని చెప్పి ఏ రోజు లేదు. ఎన్నికలంటే కాంగ్రెస్ పార్టీ ఒక అంశం మాత్రమే. ఆ ఎన్నికల్లో ప్రజల ఇష్టం మేరకు వాటి ఓట్లు వేస్తే రాజ్యం వెళ్ళడము, వాళ్ళ ప్రకారం ప్రజల ఇష్టం ప్రకారమే మనం రాజ్యం వెళ్ళడం అనేది కాంగ్రెస్ పార్టీ సంస్కృతి. ఈ మధ్యకాలంలో పదేళ్ళ మోదీ పాలనలో అసలు దేశాన్ని విభజించి, మతాన్ని విభజించి, కులాలను విభజించి, ఈరోజున్న బడుగు బలహీన వర్గాలకు అందరూ విచేసి, ఉన్న పబ్లిక్ సెక్టార్ను కూడా అమ్మేసి ప్రైవేటీకరణ చేసి కేవలం కొంతమంది గుత్తాధిపతులను చేసుకుంటూ నడుస్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీగా, అపోజిషన్ పార్టీగా పార్లమెంట్లో కానీ బయట కానీ నిరసన తెలిపినా కూడా లెక్క చేయకుండా చేసిన కార్యక్రమం చూసినాం. చివరకు రాహుల్ గాంధీ గారు అంతే, అసలు దేశం ఎక్కడో పోతుంది, దేశంలో సమానత్వం కొరవైంది, ఏ ఉద్దేశంతో శ్వాస సిద్ధించినామో దాన్ని పూర్తిగా విఫలమైంది, అసలు ఈ దేశం నుంచి ఈ దేశంలో విద్వేషం పెరిగే అవకాశం ఉందని చెప్పి తెలుసుకొని భారత్ జోడో యాత్ర, న్యాయయాత్ర అని చెప్పి దాదాపు కాశ్మీర్కి వెళ్ళి కన్యాకుమారి వరకు, కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు చేసి, మళ్ళీ మణిపూర్కి వెళ్ళి బాంబే వరకు రెండు అంశాలు చేసి ప్రజలు జాగృతి చేసే కార్యక్రమం చేసిండ్రు. దాని ప్రధాన ఉద్దేశం ఏంటంటే నఫరత్ చోడో నఫరత్ చోడో ప్రేమ్ జోడో అనే ఒక కార్యక్రమం తీసుకొని, మొహబ్బత్ బాటో అనే అనే కార్యక్రమం తీసుకొని ప్రజలు చైతన్యం చేసిండ్రు. అంటే కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా పవరే ముఖ్యం మాకు, ఏమని చేస్తాను కాదు, కనీసం దేశం బాగుపడితే బాగుండ బాగుండని చెప్పి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ పనిచేసింది. నేను ఈరోజు మీ ద్వారా తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఎన్నికలంటే మామూలు ఎన్నికలు కావు, ఆషామాషి ఎన్నికలు కావు. ఈ ఎన్నికలు ప్రజాస్వామ్యానికి ఉన్న నేతృత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఎన్నికలు. ఈ ఎన్నికలు మోడీ బీజేపీకి తర్వాత ప్రజల మధ్య జరుగుతున్న ఎన్నికలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీకి పోటీ కాదు ఇది. ఈ పోటీ అనేది ఈరోజు బీజేపీ నేతృత్వ పార్టీ, మతత్వ పార్టీ. ఈరోజు మోడీ గారి దేశం ఈ దేశానికి సంబంధించిన పూర్వ రాజ్యాంగాన్ని మార్చే ఉద్దేశంతో, ప్రియాంబుల్నే మార్చే ఉద్దేశంతో చేస్తున్న వ్యాఖ్యలు చూసి భయభ్రాంతులు కాబట్టి నేను విజ్ఞప్తి చేసేదంటే భారతదేశ సమాజం మొత్తం కూడా కావాల్సి ఉంది. ఆల్ డెమోక్రట్స్, అభ్యుదయవాదులు, ఈ దేశాన్ని ప్రేమించే వాళ్ళు, ఈ రాజ్యాంగాన్ని కా రాజ్యాంగాన్ని ఈరోజు గౌరవించే వాళ్ళు, ఈరోజు రాజ్యాంగాల్లో ఉన్న జ్యుడిషియరీ కానీ, అడ్మినిస్ట్రేషన్ కానీ, లెజిస్లేచర్ కానీ ఈ సంస్థలు కాపాడు గౌరవించే వాళ్ళు అందరూ కూడా ఏకమై ఈరోజు ఎన్నికల్లో పెద్ద ఎత్తున పాల్గొని ఈ మోడీ ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని దించే అవసరం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ప్రధానంగా ఈ ప్రాంతంలో నార్కల్లో పార్లమెంట్ అభ్యర్థిగా మల్రవి గారు పోటీ చేస్తున్నారు. మల్రవి గారు సుపరిచితులు. అతను కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని పూర్వ పూర్తి పూర్తిగా ఆచరించి ప్రజల మేలు కొరకు, ప్రజల ప్రజల ఆలోచన మేరకు పనిచేసే మనిషిగా ఈరోజు ఆయన గుర్తింపు ఉంది. ఈరోజు ఆయన గెలిచినా గెలవకున్నా, మా ఎలక్షన్లో టికెట్ ఇచ్చినా రాకున్నా ప్రజల మధ్య ఉండి ప్రజా సమస్యలు పనిచేసే వ్యక్తి ఆ వ్యక్తి. అవతల వాళ్ళు ఒకరు బీజేపీకి వెళ్ళి భరత్ అని, తర్వాత బీఆర్ఎస్కి వెళ్ళి ఈరోజు ప్రవీణ్ కుమార్ అని పోటీ చేస్తున్నారు. ప్రవీణ్ కుమార్ అంటే వాళ్ళు ఆకాశవాది అవకాశవాది వాళ్ళు. వాళ్ళు బహుజన వాదాన్ని ముందు తీసుకొచ్చి ఆ బహుజన వాదంలో సక్సెస్ కాకుండా ఈరోజు మళ్ళీ పోయి ఒక నియంత నియంతగా ఉన్న కేసీఆర్ పార్టీలో కలిసి ఈరోజు ఆయన పోటీ చేస్తుండ్రు. భరత్ అనే వ్యక్తి టీఆర్ఎస్ పార్టీలో వాళ్ళ వాళ్ళ నాయకత్వం వహించి ఓ ఎంపీగా జెడ్పీటీసీగా వాళ్ళ ఫాదర్ అతను పనిచేసుకుంటూ కేవలం ఎంపీ కానీకి ఆయన బీజేపీ ఈరోజు మద్దతుతో పాటు చేరాను. అంటే వాళ్ళకంటూ ఒక భావజాలం లేదనమాట. మల్రవికి వాళ్ళకి వ్యత్యాసం అదే. కాబట్టి నేను నేను దాదాపు ముప్పై ముప్పై ఐదేళ్ళకి వెళ్ళి ఆయనతో కలిసి పనిచేస్తున్నా, కలిసి నడుస్తున్నాం. అందరం కూడా ఉన్న వాళ్ళందరం కూడా దాదాపు మల్ మల్రవి గారితో మల్రవి గారితో కలిసి పనిచేస్తున్నాం పార్టీలో. కాబట్టి నేను ఈ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నా, అందరం కూడా కలిసికట్టుగా కలిసికట్టుగా ఈ ప్రభుత్వం ఈ ఇప్పుడు ఉన్న బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ మనం ఈరోజు అవకాశం ఇస్తే ఈ దేశం మన చే ఈ దేశం మన చేతికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. బీజేపీ బీఆర్ఎస్ గెలిచినా బీజేపీ బీఆర్ఎస్ కోటేసినా బీజేపీ కోటేసినట్లే.